అనామిక కళ్యాణ్ అప్పుతో కలిసి ఏదో ఒక విధంగా కలుస్తున్నాడని, తనతో మాట్లాడుతున్నాడని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ ఇలా అడుగుతూ ఉంటుంది, నువ్వు నన్ను నా దగ్గరికి ఎందుకు రావడం లేదు ఇప్పుడు అర్థమైంది. నీ అవసరాలన్నీ అప్పు తీరుస్తుంది కదా ఫ్రెండ్ అని చెప్పి మీరు ఇంత బరి తెగించి తిరుగుతారని నేను అనుకోలేదు అని చెప్పి అనామిక కళ్యాణ్తో అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు ఎంత నీచంగా మాట్లాడుతున్నావో తెలుసా? నువ్వు సంస్కారాన్ని కోల్పోయి మాట్లాడుతున్నావు అనామిక అని అంటూ ఉంటుంది. మీరు సంస్కారం విడిచి తిరుగుతున్న విచ్చలవిడిగా తిరుగుతున్నప్పుడు నేను మాట్లాడడంలో తప్పులేదు. నేను అలా మాట్లాడడానికి కారణమే మీరు. నన్ను అంటారేంటి అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఏంటి అనామిక, ఫ్రెండ్షిప్ని కూడా నువ్వు అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నావా? నీకు అంత జ్ఞానం లేదా? నీకు బుర్ర పనిచేయడం లేదా అని చెప్పి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక అయితే మీరు చేసిన తప్పుని అందరి మీద ఎలా సమర్థించుకోవాలని చూస్తున్నారా? ఎంత ఇంట్లో వాళ్ళందరూ ఎంత చెప్పినా మీరు అప్పుతో తిరగడం తిరగడం మానేయడం లేదంటే మీరు అంత దాన్ని మరిగారా ఏంటని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే చాలా కోపం వస్తుంది. అయినా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అనామిక అయితే మీకు ఎంత సిగ్గులేదో తనతోనే తిరుగుతున్నారు. ఇంట్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఇంట్లోనే ఉంటుండగా మీ ప్రేమ ఫ్రెండ్షిప్ అని చెప్పి దాంతో తిరుగుతున్నారు. వద్దన్న దాన్నే కలుస్తున్నారు. మళ్ళీ ఏమని అంటే ఫ్రెండ్షిప్ అంటున్నారు. ఇదేం ఫ్రెండ్షిప్ నాకు అర్థం కావడం లేదు అని అనామిక అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి అనామిక ఇంత దారుణంగా మాట్లాడుతుంది అనేది అంటూ ఉంటాడు. అయినా అనామిక అలా మాట్లాడుతూనే ఉంటుంది. కళ్యాణ్ ఎంత నచ్చ చెప్పినా అనామిక లేదు, మీ ఇద్దరు మధ్య ఏదో సంబంధం ఉంది, లేదంటే వద్దు అంటే అప్పుని ఎందుకు కలుస్తారు మీరు అని అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే అనామికని అనామిక చెంప పగలగొడతాడు. ఇప్పుడు నీకు అర్థమైందా ఎందుకని చెప్పేసి నువ్వు ఇంత నీచంగా మారుతావని నాకు అర్థం కాలేదని చెప్పేసి అంటూ బయటకు వెళ్ళిపోతాడు కళ్యాణ్.